ఓం సాయిరామ్. బిడ్డ, ఇక్కడున్న ఈ దీపాన్ని తాకమ్మా. నీకు కలగబోయే అదృష్టం ఏమిటో ఇప్పుడే తెలుసుకో. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ, బాబా భక్తులందరికీ బాబా వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బిడ్డా, ఈ దీపాన్ని తాకిన నీకు కలగబోయే అదృష్టం ఏమిటో నీ సాయి తండ్రి ఇప్పుడే నీకు చెబుతాడమ్మా, వినమ్మా. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు నీ నీదైన కోసం. నీదైన ఒకటి నీ దగ్గరకు రాబోతుందమ్మా. నీదైన ఒకటి నీ దగ్గరికి రాగానే నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావు తల్లి, ధన్యవాదాలు చెప్పుకోవడానికి. బిడ్డా, ఈ దీపాన్ని తాకిన నీకు అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంది తల్లి. ఆ అమ్మవారు నీకు చిలక పచ్చ రంగులో చీరలో చీరలో నీకు దర్శనం ఇస్తారు తల్లి. ఏ రూపంలోనైనా, నీ ఇంటికి ఒక ముత్తైదు రూపంలో అయినా, గుడిలో అమ్మవారి రూపంలో అయినా, ఏ రూపంలో ఏ రూపంలోనైనా చిలక పచ్చ చీర ధరించి అమ్మవారు నీకు దర్శనమిస్తుంది తల్లి. నీ కోరిక తప్పకుండా తీర్చడానికే వస్తుంది తల్లి ఆ తల్లి. ఆ అమ్మవారిని చూసినప్పుడు, ఆ తల్లిని చూసినప్పుడు నీకు సాక్షాత్తు అమ్మవారిలాగే అనిపిస్తారు తల్లి. అమ్మవారి నా దగ్గరకు వచ్చిందా అనిపిస్తుంది తల్లి. నమ్ము, నా నా మాటపై నా మాటపై పూర్తి విశ్వాసం ఉంచు తల్లి. చిలక పచ్చ రంగు చీరలో అమ్మవారు నీకు తప్పకుండా దర్శనమిస్తుంది తల్లి. నీ బిడ్డకి ఉద్యోగం రావట్లేదని ఎంతో బాధపడుతున్నావుగా తల్లి. నా ముందు నీ బిడ్డ ఉద్యోగం రావాలని కోరుకున్నావుగా తల్లి. నీ బిడ్డకు ఇంటర్వ్యూ వచ్చిందిగా. నీ బిడ్డ ఇంటర్వ్యూ లెటర్ నా ముందు పెట్టాడుగా తల్లి. నా ఆశీర్వాదం తీసుకున్నాడుగా. నీ బిడ్డకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. నన్ను నమ్ము తల్లి. నీ సాయి తండ్రిని పూర్తిగా నమ్ము. నీ బిడ్డకు ఉద్యోగం వచ్చి నీకు స్వీట్లు పంచుతాడు తల్లి. ఆనందంగా ఉంటారు తల్లి. నువ్వు సంతోష ఆనంద బాష్పాలను కా కన్నీళ్లు కారిస్తూ నీ బిడ్డను కౌగులించుకుంటావు తల్లి.
అప్పుడు నీ ఇంట్లో ఉన్న నీ ఇంట్లో కొలువై ఉన్న అమ్మవారు కూడా సంతోషిస్తుంది తల్లి. శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్ మహాలక్ష్మి అమ్మవారి స్వరూపం బా లక్ష్మి నీ ఇంట్లో ఉన్న దేవతా దేవతామూర్తి అమ్మవారు నగలు ధరించి నిండుగా కళకళలాడుతూ నీకు దర్శనమిస్తుందమ్మా. నీకు కొత్త వెలుగుల వెలుగులా కనిపిస్తుంది అమ్మవారు. నిత్యం చూసే కంటే ఒక కొత్త వెలుగుతో అమ్మవారి దర్శనం నీకు కలుగుతుందమ్మా. నీకు తల్లి తండ్రి గురువు అయినటువంటి నా ఈ ఈ సాయి తండ్రి గురువు యొక్క ఆశీర్వాదం కూడా నీ బిడ్డకు సంపూర్ణంగా ఉందమ్మా. నీ బిడ్డకు ఇంకో బిడ్డ ఇలా అడుగుతుంది, నా బిడ్డకు మంచి సంబంధం చూడు తండ్రి బాబా అని. నీ బిడ్డకు ఎప్పుడో నీ బిడ్డకు నేను ఎప్పుడో ఒక మంచి సంబంధం చూసి ఉంచాను తల్లి. సమయం రాగానే ఆ సంబంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. నువ్వు నాకు సంతోషంతో ధన్యవాదాలు చెప్తావు తల్లి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉందమ్మా. నిత్యం మీ ఇంట్లో ప్రతినిత్యం ధనాకర్షణ జరుగుతుందేనమ్మా. ఆ తల్లి నీ ఇంట్లో తింటా తిండికి బట్టకు లోటు లేకుండా తినటానికి ఉండటానికి అన్నీ సమృద్ధిగా ఇచ్చిందమ్మా. ఆ తల్లే మీకు ప్రతి నిత్యం ఏదో ఒక రూపంలో కలిమి కలగజేస్తుందమ్మా. ఈరోజు నీ ఇంటికి నీ ఇంటికి పాలు తెచ్చుకునేప్పుడు ఆ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవియే మాకు ఆ పాలు ఇస్తున్నట్టుగా భావించి తీసుకో తల్లి. అదృష్టం నీ గుమ్మం వాకిలి తడుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆ పాల ఆ పాల ద్వారా నీ ఇంటికి వచ్చిందని స్వీకరించమ్మా. ఆ తల్లి యొక్క కృపా కటాక్షం సమృద్ధిగా సంపూర్ణంగా ఉంటుంది. రేపు వచ్చే శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారి రూపు కానీ లేకపోతే పసుపు గౌరమ్మని చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకో తల్లి. నిండు నూరేళ్ళు దీర్ఘసుమంగళిగా వర్ధిల్లుతావు తల్లి. అదృష్టం తలుపు తడుతుంది. సౌభాగ్యం నీకు సంపూర్ణ సౌభాగ్యాన్ని ఆ అమ్మ నీకు అనుగ్రహిస్తుంది. కుంకుమార్చన చేసుకొని ఆ తల్లికి తాంబూల నైవేద్యాలు సమర్పించుకొని ఆ తల్లి యొక్క సంపూర్ణ ఆ సంపూర్ణ అనుగ్రహం ఆశీర్వాదాన్ని పొందమ్మా. నీకైనది, నువ్వు కోరుకున్నది, నువ్వు పోగొట్టుకున్నది నీ ఇంటికి త్వరలోనే వస్తుందమ్మా. ఆ తల్లే తీసుకొస్తుందమ్మా. నన్ను నమ్మమ్మా, నీ ఇంటికి వస్తుంది. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్నావు, నాదైనది నాకు కాలేకపోతుందని. ఆ తల్లే గురుస్వరూపమైన నేను నీది నీ ఇంటికి తీసుకొస్తున్నానమ్మా. నీ ఇంటికి నడిచొస్తుందమ్మా. నన్ను విశ్వసించమ్మా. నువ్వు దిగులు పడుతున్నావుగా, నేను చూడలేకపోతున్నాను తల్లి. నీవై నీకైనవి నీ ఇంటికి నేను తీసుకొస్తున్నానమ్మా త్వరలోనే. నువ్వు సన్ని నా నువ్వు నా సన్నిధికి వచ్చి నన్ను దర్శించుకుంటావమ్మా. నా ఆశీర్వాదాన్ని పొందుతావు తల్లి.
ఇంకో బిడ్డ ఇలా అడుగుతుంది, ఎప్పుడు మానసిక ఆందోళనలు, ఏదైనా చూ ఏదైనా దృశ్యాలు చూసినా, ఏదైనా ఏదైనా వార్తలు విన్నా మానసికంగా భయపడుతున్నావుగా తల్లి. నీలో ఉన్న ఆ బలహీనతలను నేను తొలగిస్తున్నానమ్మా. ధైర్యాన్ని, శక్తిని నీకు ఇస్తున్నానమ్మా. నువ్వు దేనిమైనైనా ధైర్యవంతంగా పోరాడగలగాలి. ధైర్యంతో నువ్వు ఉన్నప్పుడే విజయాన్ని సాధించగలుగుతావు తల్లి. నీ మనసు అలా అలజ అలజడితో రగులుతున్నప్పుడు, నీకు ప్రశాంతత లేనప్పుడు నీకు ఎలా మంచి ఆలోచనలు వస్తాయి తల్లి? నీ కళ్ళు నీ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయినప్పుడు, నీ హృదయం బరువెక్కినప్పుడు ఎలా తల్లి? నన్ను నమ్మమ్మా, నన్ను పూర్తిగా విశ్వసించు, నా చరణ పాద పద్మాలను ఆశ్రయించమ్మా. నా చరణ పాద పద్మాలను తాకిన వెంటనే నీకు మానసిక ఆనందం కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. నా ఆశీర్వాదం నీకు సంపూర్ణంగా కలుగుతుంది తల్లి. ఈ వీడియో పూర్తయ్యే లోపులో సాయి ఆశీర్వాదం స్ప స్పష్టంగా మీకు తెలుస్తుంది. ఆ సాయి తండ్రి మీ తలపై ఆశీర్వదించినట్లు అనుభూతి చెందుతారు. ఆ సాయి తండ్రి మీ తోడుగా ఉన్నట్టు అనుభూతి చెందుతారు. ఆ సాయి తండ్రి మీ పనుల్లో ఉన్న ఆటంకాలు ఆటంకాలు అవరోధాలు పూర్తిగా తొలగిస్తాడు. ఆ సాయి తండ్రి నా నా నోట పలికించే ఈ మాటలు మీరు ఆ సాయి తండ్రే నా చేత మీరు చెప్తున్నట్లు చెప్పిస్తున్నట్లుగా భావించి స్వీకరించండి. ఆ సాయి తండ్రి ఆశీర్వాదం మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ వీడియో పూర్తయ్యే లోపల ఆ సాయి తండ్రి మీకు ఆశీర్ సం ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం, ఆశీర్వాదం అందిస్తాడు. మీ కోరుకు మీరు కోరుకున్న ధర్మబద్ధమైన కోరికలు తప్పక నెరవేరుస్తాడు. మీ కోరిక నెరవేరిన వెంటనే ఈ వీడియో చూసే వారందరూ ఓం సాయిరాం శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. తప్పక మీ కోరిక బాబా నెరవేరుస్తాడు. పూర్తి విశ్వాసం ఉంచండి నాపై. ఇంకో బిడ్డ ఇలా అడుగుతుంది, నా భర్త పరస్త్రీ సహవాసంతో నన్ను పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావుగా, నన్ను మోసం చేస్తున్నాడు అని బాధపడుతున్నాగా, నీ బిడ్డను మనసును మళ్ళిస్తున్నాను తల్లి. ఆమె నువ్వు అడుగుతున్నావుగా బిడ్డ, నా నాకంటే ఏమన్నా గుణవంతురాలా, నాకంటే ఏమన్నా అందచందాలలో ఎక్కువ, ఎందులో ఎక్కువ నాకంటే, నాక నన్ను చూస్తేనేమో ఆయనకి ఇలా అనిపిస్తుంది, ఆమెను చూస్తేనేమో అందంగా లేకపోయినా అలా అనిపిస్తుందని బాధపడుతున్నావుగా తల్లి. నీ భర్త మనసు మార్చే బాధ్యత నాది తల్లి. నాపైన పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచు. నీ భర్త తప్పు చేశాడు కాబట్టి శిక్షిస్తానమ్మా, శిక్షిస్తాను. నిన్ను మాత్రం బాధ పెట్టను తల్లి. నీ భ నీ భర్తను నేను శిక్షించినప్పటికీ దారిలోకి తీసుకొస్తానమ్మా. మీ బంధాన్ని బలపడేలా చేస్తానమ్మా, స్థిరపరుస్తాను తల్లి. నాపై నమ్మకం ఉంచు. మీ భార్యాభర్తలు ఇరువురు అన్యోన్యంగా వర్ధి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారమ్మా. దేవత లాంటి నా బిడ్డను కాదని వేరే స్త్రీతో సావాసం చేస్తే నీ తండ్రి అయిన నీ తండ్రిని నేను ఎలా ఊరుకుంటానమ్మా? నా బిడ్డ కళ్ళ నీళ్ళలో నేను కళ్ళ కళ్ళలో నీళ్లు నేను చూడగలనా? ఆ దుష్టశక్తిని తరిమి కొట్టి మీ బంధాన్ని బలపరుస్తానమ్మా. ఆ దుర్గమ్మ తల్లి ఆ దుర్గమ్మ తల్లి నాకు ఆదేశించిందమ్మా. నీ భర్త పూర్తిగా మారి నీతో ప్రేమతో అనురాగంతో ఉంటాడమ్మా. నీకు ప్రతి విషయం చెప్తాడమ్మా. నిన్ను ప్రేమగా చూసుకుంటాడమ్మా. ఈ సాయి తండ్రిని నమ్మమ్మా. నువ్వు ఒక అద్భుతాన్ని చూస్తావు తల్లి. నీ సాయి తండ్రిపై పూర్తి నమ్మకం విశ్వాసం ఉంచమ్మా. ఆనందంతో మీరు తప్పక నా షిరిడీ వచ్చి నన్ను దర్శించుకుంటారు తల్లి. నా దర్శన భాగ్యం మీరు మీకు కలుగుతుందమ్మా. నా దిని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి దునిలో నారికేళాన్ని సమర్పించుకోండమ్మా. షిరిడీలో వేప చెట్టు కింద వేప చెట్టు వేప చెట్టు కిందకి వచ్చి వేపాకు ప్రసాదం తీసుకోండమ్మా. నీ సాయి తండ్రి అనుగ్రహం పరిపూర్ణంగా నీకు ఉంటుంది. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాడమ్మా. అప్పుడు నీ భర్త అంటాడు, ఈయన చూస్తుంటే ఇక్కడ నేను మీకు దర్శనం ఇస్తానమ్మా షిరిడీలో నా దర్శనాన్ని. ఏం నీ భర్త అడుగుతాడమ్మా, ఇతన్ని ఎవరో మనకి ఈ సాయిబాబానే చెప్తున్నట్టే ఉంది అని చెప్పే మాటలు అంటాడు చూడు తల్లి. మీరు నా ఆశీర్వాదం తీసుకుంటారమ్మా. మీరు నన్ను పలకరిస్తారు. నేను మీకు సమాధానం చెప్తాను తల్లి. ఇంకో బిడ్డ ఇలా అడుగుతుంది, నా బిడ్డలకు ఎప్పుడూ నీరసంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ అనారోగ్యాన్ని తొలగించి ఆంజనేయ స్వామి అంత శక్తి సామర్థ్యాలను ప్రసాదించండి. ఆంజనేయ స్వామి ఎప్పుడూ నా బిడ్డలకు తోడుగా ఉండాలని అడుగుతున్నావుగా తల్లి. ఆంజనేయ స్వామి ఎప్పుడు మీ బిడ్డలకు తోడుగానే ఉన్నాడమ్మా. ఆయన సంరక్షణ నీ బిడ్డలకు ఉందమ్మా. ఆయన తోడు ఆయన ఎల్లప్పుడూ నీ బిడ్డలకు తోడుగానే ఉన్నాడమ్మా. నువ్వు దిగులు పడకు. నీ పిల్లలకు నీ పిల్లలకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాను. ఆంజనేయ స్వామి శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తండ్రికి ధన్యవాదాలు చెప్పుకోండి, నమస్కరించుకొని ఆ ఆంజనేయ స్వామిని ధ్యానించుకోండి. ఆంజనేయ స్వామి సింధూరం నీ బిడ్డలకు ప్రతినిత్యం నుదుటిపై ధరింపజేయమ్మా. ఆ సింధూరంలో ఆంజనేయ స్వామి ఉన్నట్టుగా భావించి నీ బిడ్డలకు నుదుటిపైన సింధూరం పెట్టు తల్లి. ఆంజనేయ స్వామి సంరక్షణ నీ బిడ్డలకు తప్పక ఉంటుంది తల్లి. ఇంకో బిడ్డ ఇలా అడుగుతుంది, బిడ్డ నీకు వెంకటేశ్వర స్వామి దర్శనం కలగబోతుందమ్మా.
ఆ తండ్రి నీకు ఏ దుస్తుల్లో దర్శనమిస్తాడో చెప్పనా తల్లి? ఆయన నామా ఆయన మూడు నామాలు ధరించి పైన పసుపు కలర్ షర్టు, కింద ఎరుపు రంగు పంచెలో నీకు దర్శనమిస్తున్నాడు తల్లి. ఆయన పాదములను నువ్వు చూసినప్పుడు అచ్చం ఆ శ్రీనివాడు ఆ శ్రీనివాసుని పాద పద్మములే అని మనసులో అనుకుంటావు తల్లి. ఇతన్ని చూస్తుంటే ఆ కలియుగ ప్రత్యక్ష దైవంలాగే ఉన్నాడు అనుకుంటావు తల్లి. మనసుకు ఏదో ఆనందం కలుగుతుంది తల్లి. నువ్వు అడుగుతున్నావుగా తల్లి, ఈ అప్పులు బాధలు, ఈ ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు తొలగుతాయని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నావుగా తల్లి. ఆ మొక్కును చెల్లించిరామ్మా, నీకంతా మంచి జరుగుతుంది. ఆ శ్రీనివాసుని దర్శించుకున్న వెంటనే నువ్వు శుభవార్త వింటావు, నీకంతా మంచే జరుగుతుంది, నీ కోరిక ఫలిస్తుంది తల్లి. శ్రీనివాసుని తండ్రిని ఇలా అడిగావుగా తల్లి, మొక్కుకున్నావుగా, ఇలా అడిగావుగమ్మా, నా తల్లిదండ్రులకు ఒక మంచి ఇల్లును ప్రసాదించు స్వామి అని. నీ కోరిక తప్పక తీరుతుందమ్మా. వచ్చే శ్రావణ మాసం కల్లా నీ తల్లిదండ్రులు నూతన స్వగృహంలో నివసిస్తారు తల్లి. దిగులు పడకు. ఆ అద్భుతమైన స్వగృహం చాలా అందంగా ఉంటుంది. వాస్తుపరంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఆ నూతన స్వగృహంలోకి ప్రవేశించిన వెంటనే నీ తల్లిదండ్రులు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సౌభాగ్యాలతో వర్ధిల్లుతారమ్మా. ఆ శివయ్య తండ్రి ఆశీస్సులు కూడా మీకున్నాయమ్మా. ఆ శివయ్య తండ్రి ఇలా అంటున్నాడు, నా బిడ్డకు నేనన్నా నా సో నా సోదరుడన్నా ఎంతో ఇష్టం. శివకేశవులు హరిహర హరిహరాదుల స్వరూపం ఒకటేనమ్మా. ఇరువురు చూడడానికే రూపాలు వేరు, పేర్లు వేరు అని కావచ్చు, కానీ వారిరువురు ఏకస్వరూపమే తల్లి. నీ తల్లిదండ్రులకు నేను అద్భుతమైన నూతన స్వగృహాన్ని ప్రవేశ ప్రసాదిస్తున్నాను తల్లి. నన్ను నమ్ము, నన్ను నాపై పూర్తిగా విశ్వాసించు. నువ్వు మొక్కుకున్న మొక్కులన్నీ తీర్చుకోమ్మా. వచ్చే శ్రావణ మాసం కల్లా శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, నాతో సీతారాములు, శ్రీ మహాలక్ష్మి నారాయణుడు, శ్రీ మహాలక్ష్మి సమేత నారాయణుడు సహా నాతో సహా నీ నూతన స్వగృహంలోకి మేమందరం వస్తున్నాం తల్లి. ఆహ్వానితులమేనమ్మా మేమందరం. మేమే మిమ్మల్ని మీ ఇంట్లోకి, మీ కొత్త ఇంట్లోకి తీసుకెళ్తామమ్మా. సుఖంగా సంతోషంగా మే మాతోనే మీరు ఉంటారమ్మా. మా నా ఈ దీవెనలు నీకు ఫలిస్తాయమ్మా, తప్పక నెరవేరుతాయి. నా నా ఈ కోరి ఓం చూసారుగా ఫ్రెండ్స్, బాబా చెప్పే సందేశం ఏమిటో ఈరోజు. బాబా చెప్పే ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ఓం సాయిరామ్, శ్రద్ధా సబూరి అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, దీపాన్ని తాకిన నా సాయి తండ్రి ఆయన బిడ్డలందరికీ ఎలాంటి సందేశం నా చేత పలికించారో. మీ మనందరి యొక్క కోరికలు ఆ సాయి తండ్రి తప్పక నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అమ్మవారి అనుగ్రహం మనపై తప్పకుండా ఉండాలని కోరుకుంటూ, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలతో మనందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. అంతా మంచి జరగాలి. లోకా సమస్త సుఖినో భవంతు. సన్మంగళాని భవంతు.